హలో గాయ్స్, నేను మీ శ్యామల పూజారి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ Hyderabadలో ఉన్న మా హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇదే అనమాట మా హోము. ఇది వచ్చేసి main door. So main door దగ్గర మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నా. ఇది పెట్టి దాదాపు వన్ ఇయర్ అవుతుంది. సో మంచిగానే పెరిగింది. ఎండ అయితే అస్సలు తగలదు, అయినా కూడా కొంచెం గ్రోత్ అయితే బాగానే వచ్చిందనమాట. ఈ మనీ ప్లాంట్కి అయితే ఒక హిస్టరీ ఉందనమాట చిన్నది. ఇది వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దొబ్బుకొచ్చేసాను అనమాట. చిన్న మొలకైతే బీక్కొచ్చాము ఇంటి దగ్గర నుంచి. సో మంచిగా పెరిగింది, గ్రోత్ వచ్చింది బాగా. అస్సలు చనిపోతుంది అనుకున్నా బాగానే పెరిగింది. ఇంకా అది వచ్చేసి మా చెప్పుల స్టాండ్. అటువైపు డోర్ కర్టన్ కనబడుతున్నది పక్కింటి వాళ్ళు. సో ఇది వచ్చేసి డోర్ కర్టన్స్ అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాం, బాగుంటాయి, చూసేయండి ఒకసారి. లోపలికి వచ్చేసాం. ఇదే అనమాట మా హాల్, బ్యూటిఫుల్ హాల్ అనమాట. మరీ పెద్దగా అయితే ఉండదు, చిన్నగానే ఉంటుంది హాల్ కొంచెం. సో హాల్లోనే దేవుడికి కొంచెం సపరేట్గా అక్కడ కూడా పెట్టామన్నమాట. సో ఓవరాల్గా మా హాల్ అయితే ఒకసారి చూసేయండి అందరూ, ఒక లుక్ అయితే వేసేయండి. ఇదే అనమాట. వాషింగ్ మిషన్ ఉంది, ఇంకా కొంచెం ఈ ఫ్రిడ్జ్ ఉంది హాల్లోనే. ఇది చిన్న హాల్ అనమాట ఇదంతా. అండ్ హాల్లోనే వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది చూడండి, హాల్లో వచ్చేసి ఇది బెడ్రూమ్కి డోర్ పైన ఇది ఒక గడియారం ఉంటుంది కదా, ఇది వచ్చి మా వెడ్డింగ్ ఫస్ట్ డే యానివర్సరీకి అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక అబ్బాయి ఇచ్చాడు, విజయ్ అని. సో చాలా బాగుంటుంది, చాలా బాగుంది ఫ్రేము. అందుకే దాంట్లో మా పెళ్లి ఫోటో అండ్ యానివర్సరీకి దిగిన ఫోటో కూడా దాంట్లో సెట్ చేసామన్నమాట అట్లా. అండ్ మా పెళ్ళికి ముందు తీసుకున్న ఒక ఫోటో కూడా దాంట్లోకి ఫిక్స్ చేయించాము. అది ఫిక్స్ చేయడానికే ఎయిట్ ఫిఫ్టీ ఏమో తీసుకున్నాడు దాంట్లో ఫొటోస్ కడిగి దాంట్లో సెట్ చేసి ఇవ్వడానికి. సో ఇదనమాట ఈ ఫ్రేమ్ స్టోరీ. ఇంకా హాల్లో నాకు ఇష్టమైనది ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తారండి. ఇదే ఏంటి క్యాలెండర్ చూపించి ఇష్టమైంది అంటుంది అని అనుకోకండి, ఇది ఇంకొక స్పెషల్ ఉంది. మా ఆయన మేకప్ ఆర్టిస్ట్ కదా, సో మా ఆయన మేక్ సీరియల్స్కి వర్క్ చేస్తాడు మేకప్గా. వాళ్ళ ప్రొడ్యూసర్ మేడం గారు వచ్చి ప్రతి ఇయరు తిరుమల నుంచి తెప్పిస్తారంట క్యాలెండర్లు, అక్కడే తయారు చేసినవి అనమాట. సెట్లో అందరికీ ఇస్తుంది అనమాట మేడం. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చిందనమాట, ఈ ఇయర్ కూడా పంపించినారు. సో చాలా బాగుంటాయి నిజంగా. నిజంగా అవి పేపర్ లెక్క కాకుండా నిజంగా మనము ఆ విగ్రహాన్ని తయారు చేసి పెట్టినా మేము అక్కడ అన్నట్టు అనిపిస్తుంది. సో నేను పూజ చేసినప్పుడు ఇంట్లో ఆ ఫొటోస్ కూడా అక్కడ క్యాలెండర్ కూడా పూజ చేస్తాను. నాకు ఎందుకో చాలా సెంటిమెంట్ అనమాట. ఇంకా ఇది వచ్చి బెడ్ లైట్, దీనికి కూడా స్పెషల్ ఉంది. ఖైరతాబాద్కి వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్ కొన్నాం వినాయక చవితి అప్పుడు వెళ్ళినప్పుడు. అదనమాట ఆ లైట్ స్టోరీ. ఇంకా ఈ చిన్న ఫోటో వచ్చేసి మాది, నాది, మా హస్బెండ్ది. తిరుమలకి వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్ అక్కడ దర్శనం అయిపోయినాక తీయించుకున్నాం అనమాట. వన్ ఫిఫ్టీని ఎంత తీసుకున్నారు. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా ఇది టైం టేబుల్. దీన్ని కూడా ఒక ఈ టైం టేబుల్కు మా ఆయన నేను ఫుడ్ సరిగ్గా తినని టైం కానీ నా కోసం రాశారనమాట. అండ్ ఇదిగో ఇదే ఆ ఫోటో. ఇంకా ఇది వచ్చేసి ఇది కూడా హాల్లోనే ఉంటుంది. My favourite place ఇదనమాట, పూజా మందిరం. చిన్నది. యాక్చువల్గా నాకు ఓన్ హౌస్లో ఇట్లా పూజ గది సపరేట్గా ఉండడం అని ఉంటే బాగుంటుందని నాకు చాలా ఇష్టం అనమాట అట్లా పెట్టుకోవడం. సో మాకు ఓన్ హౌస్ లేదు కాబట్టి ఇక్కడ ఇలా ఉన్న దాంట్లో ఇలా నీట్గా పెట్టుకున్న షెల్ఫ్ లెక్క. ఈ షెల్ఫ్ వచ్చేసి మా ఆయన ఎర్రగడ్డలో తీసుకొచ్చాడు. త్రీ ఫిఫ్టీ ఎంత పడిందంట, బాగానే ఉంది స్ట్రాంగ్గానే. సో ఈ ఫోటో వచ్చి మేము లాస్ట్ ఇయర్ తిరుమలకి వెళ్ళాము, అప్పుడు తీసుకున్నది అనమాట. బాగుంది, నాకు నచ్చింది బాగా. ఇంకా ఈ ఫోటో వచ్చేసి సత్యనారాయణ స్వామిది, అన్నవరం వెళ్ళాము డిసెంబర్ లాస్ట్లో, అప్పుడు తీసుకున్నది. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న ఫొటోస్, రాముల వారిది, హనుమాన్ది, అమ్మవారిది. ఇంక ఇవన్నీ ఫొటోస్ ఇంకా లోకల్లో తీసుకున్నా ఇక్కడే. చాలా బాగుంటాయి. నాకు పూజ చేయకుండా ఈరోజు ఇంట్లో అసలు రోజు ఒక్కొక్కసారి కుదరకున్నా వన్ వీక్ ఒకసారి టూ ఫ్రైడే సాటర్డే కంపల్సరీ ఉంటుంది. అంతకుముందు వీక్స్లో కూడా మా ఆయనన్న దీపాలు పెడుతూ ఉంటాడు అనమాట షూటింగ్కి వెళ్ళే ముందు అట్లా. సో నాకు చాలా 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 నమ్మకం దేవుడు అంటే, చాలా సెంటిమెంట్ కూడా. అందుకే అన్ని ఫొటోస్ పెట్టుకున్నా చూడండి దేవుడివి. ఇంకా ఒక ఫోటో కింద పడి కూడా పగిలిపోయింది అనమాట, వెయిట్ ఎక్కువయ్యి అక్కడ. అది చాలా బాధపడినప్పుడు ఇంక ఈ ఫొటోస్ని జాగ్రత్త పెట్టుకుంటాను అనమాట, వెయిట్ ఎక్కువ పెట్టకుండా అక్కడ. ఇంకా హాల్లో వచ్చి ఫ్రిడ్జ్ ఉంది. ఇది మా ఫ్రిడ్జ్, ఇది కూడా హాల్లోనే పెట్టేసామన్నమాట. సో నా ఈ ఫ్రిడ్జ్కి ఏంటంటే నాకు చాలా ఇష్టము. నా చిన్నప్పటి నుంచి మాకు ఫ్రిడ్జ్ లేదనమాట, పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు కూడా లేదనుకోండి. సో నాకు చాలా ఇష్టం ఫ్రిడ్జ్ తీసుకోవాలి, అందరిలోనే ఫ్రిడ్జ్ ఉందని. అది నా పెళ్ళయ్యాక ఇంకా మా ఆయన కొన్నాడు అనమాట. చాలా చాలా ఇష్టం. ఇది తిరుమలకి వెళ్ళినప్పుడు శిలాతోరణం దగ్గర ఫోటో తీసుకున్నాం, అదే ఆ ఫోటో ఫ్రేము అక్కడ పెట్టుకున్నాం అనమాట, ఫ్రిడ్జ్ పైన ప్లేస్ ఉందని. క్యూట్గా ఉంది కదా. అదనమాట ఫ్రిడ్జ్ స్టోరీ. ఇంకొకసారి ఎప్పుడైనా ఫ్రిడ్జ్ టూర్ చేద్దాం చిన్నగా. ఫ్రిడ్జ్ ఎంతమందికి ఇష్టమో అది నాకు తెలియదు, కానీ నాకైతే మాకు లేదు కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. మా ఆయన ఇష్టపడి కొనిచ్చుకున్నా ఫ్రిడ్జ్ పెళ్ళయ్యాక. ఇంక ఇది వచ్చి మా వాషింగ్ మిషన్. ఈ ఫ్రిడ్జ్, ఈ వాషింగ్ మిషన్ ఇవన్నీ తీసుకుని వన్ ఇయర్ అయిపోతుంది ఇప్పటికి కరెక్ట్గా. బాగానే పనిచేస్తున్నాయి, ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదనమాట. ఇది వచ్చి ఎయిట్ కేజెస్ వాషింగ్ మిషన్.
ఇది బోస్ కంపెనీ అంట. నేను ఎల్జీ తీసుకుందామంటే మా ఆయన బోస్ కంపెనీ తీసుకుందామని చెప్పేసి ఇంక లాస్ట్ ఇదే మంచిది అన్నారు మా ఫ్రెండ్స్ కూడా. సరే అని దాన్నే తీసుకున్నాం. బాగానే పనిచేస్తుంది, మంచి కంపెనీ, బట్టలు కూడా మంచిగా వాష్ అవుతాయి. ఇంకా ఇలా వచ్చేసండి. ఈ చైర్ పక్కన పెట్టేద్దాం. రెండే చైర్లు ఉంటాయి ఇంట్లో, అందుకే అది ఇక్కడ ఇక్కడ తిప్పుతుంటాం. ఇది వచ్చి మా కిచెన్ వచ్చేసండి. మా కిచెన్ మా కిచెన్ కిచెనే కదా, చికెన్ కిచెనే రెండు చాలా కన్ఫ్యూజ్ అవుతాయి వర్డ్స్ నాకైతే. మా కిచెన్ ఇది. Welcome to my kitchen. ఇదే అండి మా చిన్న కిచెన్. ఇదేమో మా స్టవ్. ఈ స్టవ్ కొని ఇప్పటికి దాదాపు టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇది వచ్చి మా వాటర్ ప్యూరిఫైరు. యాక్చువల్గా మాది థర్డ్ ఫ్లోరు, సో కొంచెం వాటర్ ఇబ్బంది అని చెప్పేసి పైకి కింద తీసుకొచ్చేది వాటర్ ప్యూరిఫైర్ అయితే కొన్నాము. ఇది తీసుకొని కూడా దాదాపు వన్ ఇయర్ అయిపోతుంది. అక్వా యాక్టివ్ ఏదో బాగానే పనిచేస్తుంది మొత్తానికైతే, ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు ఇప్పటిదాకా. ఇంకా ముందు ఎట్లుంటుందో తెలియదు కానీ ఇప్పుడు దాకా అయితే మంచిగానే పనిచేస్తుంది, మంచిగా వాటర్ ప్యూర్ అవుతాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి మా బౌల్ అన్నీ, గిన్నెలు అవి ఇవి గ్లాసులు బాక్సులు ఇవన్నీ మా పెళ్ళైన కొత్తలో ఒక వన్ మంత్ తర్వాత ఏమో మా అత్తమ్మ తీసుకొచ్చింది ఊరి నుంచి సామాన్లు. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు అవి ఇవి అయితే నేను కొన్నా, స్టీల్ అన్నీ మా అత్తమ్మ తీసుకొచ్చింది ఊరి నుంచి. మిక్సీ అన్నీ ఆవిడే తీసుకొచ్చింది అనమాట. ఇంకా ఊర్లో అయితే చాలానే ఉన్నాయి, ఇవైతే మాకు ఇద్దరికే అని చెప్పేసి కొన్నే ఉన్నాయి. ఓకే, ఇంకా ఇది వచ్చి మా బుజ్జి బుజ్జి చిన్న రోలు. ఏమన్నా అవి పొడులు దంచుకొని వేసేకి. నేను యాక్చువల్గా సాంబార్ పొడి, రసం పొడి అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటా, ఆ రోట్లకి వేసి దంచుకుంటాను నీట్గా. ఈ స్టవ్ కూడా ఒక స్పెషల్ ఉందండి. ఇది చూసారా కింద మా పెద్ద స్టవ్ లేకముందు మా పెళ్ళైన కొత్తలో ఇదే కొన్నామన్నమాట, చిన్న స్టవ్. దీని మీద నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా చేశానండి వంట ఖచ్చితంగా దగ్గర దగ్గర. అసలు చాలా ఇబ్బంది అనమాట. దాని మీద మంట ఆటోమేటిక్గా పెరుగుతుంది, తగ్గుతుంది, అండ్ మధ్యలోనే మాడిపోతుంది వంట చేసినప్పుడు. చాలా చిరాకు వచ్చేదనమాట. ఇంకా అప్పుడు కొంచెం ఫినాన్షియల్గా కొంచెం ఇబ్బంది ఉండింది, అందుకే అప్పుడు కొనలేదు పెద్ద గ్యాస్ సిలిండర్. ఇప్పుడైతే బాగానే ఉంది. అది కొని ఒక two one and half year అవుతుంది అనుకుంటా, అంతేలేండి. ఇదండి మా హాల్లో ఉన్న వస్తువులు, మా కిచెన్ అంతా. ఇంకా ఇది వచ్చేసి మా వాష్రూమ్ అనుకుంటా, వాష్రూమే, చిన్నదే, మరీ పెద్దగా ఏమి ఉండదు.
అంతకుమించి చూపిస్తే బాగోదు వాష్రూమ్ కాబట్టి. ఇదే మా వాష్రూమ్. ఇంకా ఇది వచ్చి my bedroom. టొట్టడాయిన్, ఇదే మా బెడ్రూమ్. ఒకసారి అంతా లొకేషన్ మా బెడ్రూమ్ని, ఏవేవి ఎలా ఉన్నాయి ఎట్లున్నాయని చెప్పేసి. పింక్ నాకు ఇష్టం అని చెప్పేసి బెడ్ మీద బెడ్షీట్ కూడా పింక్ వేసిన అనమాట, మంచిగా ఉంటుంది అని చెప్పి. ఎంతైనా అమ్మాయిలకి బెడ్షీట్ పింక్ అంటే ఇష్టం అనుకుంటా కలర్స్. ఈ టీవీ వచ్చి టీవీకి ఒక హిస్టరీ ఉంది. మా వెడ్డింగ్ ఫస్ట్ యానివర్సరీ అప్పుడు మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి గిఫ్ట్ ఇచ్చారు ఈ టీవీని. ఇంకా తర్వాత మేము డిష్ బిగించుకున్నాం, మంచిగా ఉంది. And thank you so much అన్నయ్యలందరికీ. ఇంకా ఈ డోర్ వెనకాలేమో ఇంకా బట్టలన్నీ వేసేసి పెట్టేసుకున్నాం. ఇంక బ్యాగ్ వచ్చి అమీర్పేటలో కొన్నా, వన్ ఫిఫ్టీ ఎంత పడింది, బాగానే పనికొస్తుంది. ఎక్కడికి వెళ్ళినా దాన్ని తగిలించుకొని వెళ్ళిపోతుంటాం. అండ్ ఇంకా వచ్చి మా బెడ్రూమ్లో మేము రిలాక్స్ అయ్యేది బెడ్. ఈ బెడ్ కొని వన్ ఇయర్ అయిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు జనవరిలోనే కొన్నాం, ఈ ఇంట్లోకి చేంజ్ అయినాకనే కొన్నాము. ఇంతకుముందు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం పెళ్ళైన కొత్తలో, అది చిన్నగా ఉండేది. మా హాల్ ఎంత ఉందో అంత ఉండేది అనమాట, చాలా చిన్నది. అప్పుడు ఆ ఇంట్లో ఏ సామాన్లు లేవు, ఇవన్నీ ఈ వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, ఈ బెడ్ అవేం లేవు. కిందనే పడుకునే వాళ్ళం. ఆ ప్లేస్ కూడా చాలా చిన్నగా ఉండేది. దాంట్లోనే చిన్న రూమ్లోనే వాష్రూము, కిచెన్కి అంతా దాంట్లోనే. ఇంట్లో వచ్చినాకనే మంచిగా కొన్నాం. ఇంకా ఇది షెల్ఫ్లో చిన్న చిన్న సామాన్లు, గ్లాసెస్, గ్లాస్వి. ఇదేమో జ్యూస్ బాటిల్, న్యూట్రీ ప్రో అని ఒకటి మీ జ్యూస్ మిక్సర్ కొన్నాడు మా ఆయన నా కోసం, అదనమాట. ఇవేమో గ్లాసెస్ జ్యూస్ తాగేకి. ఇంకా ఇటు వచ్చేసి ఏంటి ఒకటి చూపెడతా మీకు. దీనికి ఒక స్పెషల్ ఉంది ఈ ఫోటోకి. నేను మా ఆయన లాస్ట్ ఇయర్ అదే డిసెంబర్లో అన్నవరం వెళ్ళాము, వ్రతం చేయించామన్నమాట. అప్పుడు తీసుకున్న ఫోటో. అక్కడ ఫోన్స్ అవైలబుల్ ఉండదు లోపలికి, కెమెరా వాళ్ళు వస్తారు, వాళ్ళతో తీపించుకోవాలన్నమాట. ఒకవేళ తీపించుకుంటే అప్పుడు వాళ్ళు తీసారనమాట ఫోటో. అది ఎలా ఉంది? ఎట్లాగో మా ఇద్దరికి భక్తి అంటే ఎక్కువ కాబట్టి. ఇది వచ్చి వాటర్ మన ఇది గర్ల్స్కి పీరియడ్స్ వచ్చినప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది కదా, దాని నుంచి రిలాక్స్ అవ్వడం కోసము ఇలాంటి దాంట్లోకి హాట్ వాటర్, నార్మల్ కొంచెం గోరువెచ్చగా ఉన్న హాట్ వాటర్ వేసుకొని మనం పొట్ట మీద ఇట్లా కొంచెం సేపు ఇట్లా అట్లా పెట్టుకుంటుంటే కొంచెం పెయిన్ అనేది తగ్గిపోతుంది, రిలాక్స్ అవుతుంది. అదే ఇదనమాట అమెజాన్లో.
చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా తప్పకుండా తీసుకోండి, పనికి వస్తుంది ఇట్లాంటివి అయితే కొంచెం. ఇది వచ్చి మా నా సెల్ఫీ స్టిక్ది బాక్స్. అండ్ ఇది వచ్చి నా చిన్న చిన్న మేకప్ అంటే మేకప్ ఏం వేసుకోండి, పౌడరు ఫేర్ అండ్ లవ్లీ అవే ఉంటాయి, ఎక్కువేం పోసుకోం మనం. ఇంకా దాంట్లో హెయిర్ బ్యాండ్లు, క్లిప్లు అవన్నీ. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, చైన్స్. ఇవి కూడా బ్యాంగిల్స్, చైన్లు అవి ఇవి. అందులో లోపల ఒక బాక్స్ ఉంది, దాంట్లో కూడా అంతే. ఇంకా ఇది వచ్చి అదే న్యూట్రిప్రో మిక్చర్ జ్యూస్, అదే మిక్చర్ మిక్సీ బాగానే పనిచేస్తుంది. అమెజాన్లోనే కొంటాం ఆల్మోస్ట్, ఏం కొన్నా బాగానే ఉంటాయి ప్రోడక్ట్స్. ఇంక ఇవంతా చిన్న చిన్నవి అవి వ్యాజ్లిన్ ఆయిల్ అవన్నీ పెట్టుకునేవి, అవన్నీ డీమార్ట్ సరుకులు అండి. ఇంకా వచ్చిన బట్టల బ్యాగ్ ర్యాక్స్, కింద కొన్ని పుస్తకాలు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ షెల్ఫ్లో ఏమున్నాయో చూద్దాం రండి. టొట్టడాయిన్ ఇవి వచ్చి పైన షెల్ఫ్ అంతా మా ఆయన బట్టలు. చూసేయండి ఎన్ని ఉన్నాయో, నాకన్నా ఎక్కువే ఉన్నాయి మా ఆయనకి అని మాత్రం అనుకోకండి పాపం. నావి చిన్న కింద షెల్ఫ్లో పట్టక పక్కన బ్యాగ్స్లో సర్దుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఆ పైనవన్నీ మా ఆయనవి, కింద బట్టలన్నీ నావే. ఇవన్నీ కూడా నావే, అదే చెప్తున్నా. దాంట్లో పట్టాక పక్కన దాంట్లో దాంట్లో సర్దేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని మొన్న ప మొన్ననే పడేసిన పోయినవి. ఇవి వచ్చి మా ఆయన మేకప్ ఆర్టిస్ట్ అన్నా కదా, ఆ మేకప్కి సంబంధించినవన్నీ ఆ టూ షెల్ఫ్లో సర్దుకున్నాడు. ఆ కింద థమ్స్అప్ బాటిల్లోనే, థమ్స్అప్ కాదు అది బ్లడ్ అంట, మా ఆయన తయారు చేసుకున్నాడు. అండ్ ఇంకా ఏవేవో మెటీరియల్స్ అన్నీ ఉన్నాయండి బాగా. ఎప్పుడైనా మా ఆయన మేకప్ బ్యాగ్లో ఏమేమి తీసుకెళ్తాడు అనేది ఒక టూర్ అయితే చేద్దాము చిన్నగా. నాకు కూడా ఎప్పటి నుంచో అవి ఏంటి అవన్నీ తెలుసుకోవాలని ఎప్పటి నుంచో ఆతృత అనమాట. ఆయన చెప్తాడు కానీ కొన్ని కొన్ని చెప్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎక్కడ వాడుతుందో అన్నీ చూపిస్తాను అని చెప్పేసి మా ఆయన పాపం చెప్పడు అనమాట. ఎందుకంటే అన్నీ చాలా చాలా కాస్ట్లీ కాస్ట్లీ పెట్టి కొంటాడు మేకప్కి, మళ్ళీ ఇంట్లోకి వాడుకోవడం ఎందుకని చెప్పి. ఇది వచ్చి మా కూలర్ అండి, సమ్మర్లో కొన్నాం లాస్ట్ ఇయరు, లెవెన్ థౌజండ్ ఎంతో పడింది. చాలా బాగానే పనిచేసింది సమ్మర్ అంతా. ఇప్పుడు తొందరలో సమ్మర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి దానికి ఇంకా పని చెప్పాలి. డస్ట్ పడుతుందని కవర్ వేసి పెట్టేసా అట్లే దానికి దానికి వచ్చిన కవర్ పడేయకుండా దానికే పెట్టేసా. ఓవరాల్గా ఇదే మా బెడ్రూమ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా బెడ్రూమ్ మా ఇల్లు ఎట్లా సర్దుకున్నాను. ఇంకా పైన కూడా షెల్ఫ్లో కొన్ని లగేజెస్ బ్యాగ్స్ అవి ఇవి ఉన్నాయి, ఊరికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడానికి కానీ.
ఇదే అండి మా బెడ్రూమ్, మా హౌస్ పూర్తిగా అయితే ఇదే. మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది మా సొంత ఇల్లు అయితే కాదండి, రెంట్ హౌస్. దీనికి రెంట్ ఎంతో చెప్తే మీరు షాక్ అవుతారు, eight thousand five hundred. And సపరేట్గా కరెంట్ బిల్ మళ్ళీ మనకే, అదొక ఫైవ్ హండ్రెడ్, టోటల్గా నైన్ థౌజండ్. సో ఇదండి మా హోమ్ టూరు. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్తో ఇంకా మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం. ఓకే అండి, thank you, bye bye. నా వీడియో చూసినందుకు ఇంతసేపు. Okay friends, bye, thank you, subscribe please.